తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాలన్నీ కూడా మొన్న మోదీ ఇక్కడ ఆదిలాబాద్ కానీ సంగారెడ్డి, ఆదిలాబాదు సంగారెడ్డి ఈ జిల్లాలకు వచ్చి అక్కడ కొన్ని పలు అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత దాంట్లో రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేశారు ఒక సభలో. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్టిసిపేట్ చేసినటువంటి ఒక సభ ఉంది. వీళ్ళిద్దరూ కూడా అంటే కాంగ్రెస్ నేతలు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నారని చెప్పి బీఆర్ఎస్ తెగ తన పత్రికల్లోనూ మీడియాలోనూ ప్రచారం చేస్తూ ఉంది, మోదీ తొత్తు రేవంత్ రెడ్డి అని. తాను ఏదైతే చేయలేదో అది ఇంకొకరు చేసి చూపిస్తూ ఉంటే తట్టుకోలేని పరిస్థితి. అండ్ ఇవన్నీ కూడా నీచ రాజకీయాల కిందకే వస్తాయి. అందులో భాగంగా ఇక తప్పని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి కూడా మోదీని టార్గెట్ చేసేలాగా మాట్లాడాల్సిన పరిస్థితి నెలకొంది. మా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులే. ఇంకే శీర్షికలు ఉన్నాయి చూద్దాం. ప్రభుత్వం జోలికి వస్తే అంతు చూస్తాం, మా ప్రభుత్వాన్ని పడగొడతారట, కేంద్రంలో మోదీ రాష్ట్రంలో కేడీ అంటున్నారు. ప్రభుత్వం జోలికి వస్తే అంతు చూస్తా, ఇదే అన్నిట్లో కూడా మనకి ఇదే కనిపిస్తుంది. రాష్ట్రాభివృద్ధి కోసం మోడీనైనా ఎదిరిస్తా. ఇప్పుడు ఏంటంటే అటు బీఆర్ఎస్ టార్గెట్ చేస్తూ ఉంది, మోదీ తొత్తు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని. కాంగ్రెస్ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో కలలోనైనా కూడా ఒకటిగా ఉంటాయా? ఇంటర్నల్ లింకులు పెట్టుకుంటాయా? కానీ కాదు. ఇక్కడ భారత ప్రధానికి రెస్పెక్ట్ ఇవ్వటంలో వీళ్ళకి డిస్రెస్పెక్ట్ కనిపించింది. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిందని చెప్పేసి కేటీఆర్ లాంటి వ్యక్తి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఏంటి దాని అర్థం? ఇలాంటి రాజకీయాల ఇవేం రాజకీయాలు నాకు అర్థం కావట్లా. రాజకీయాలు వేరు, పాలన వేరు. అయినా కూడా పరిపాలన నుంచి దిగిపోయినా కూడా ఇంకా అహంకారం దిగలేదో, బుర్ర పనిచేయట్లేదో. మరి ఏమన్నారంటే ఓవరాల్గా ఎలాంటి కేడీనైనా నేను లెక్క చేయను. పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా తేవడంలో బీఆర్ఎస్ బీజేపీ రెండు విఫలమయ్యాయి. 11న ఇందిరమ్మ ఇళ్లు ప్రారంభం. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చాం. 2034 దాకా కాంగ్రెస్దే అధికారం. పాలమూరు ప్రజా దీవెన సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇది తెలంగాణ పత్రికల్లో ప్రధానంగా ఉన్నటువంటి వార్తాంశం. ఇక ఈ బ్యారేజీకి దారేది? ఎన్డీఎస్ఏ బృందంతో మేడిగడ్డపై చర్చించిన మంత్రి ఉత్తమ్ నివేదిక ఆధారంగా నిర్మాణ సంస్థపై చర్యలు. నెల రోజుల్లో తాత్కాలిక నివేదిక ఇవ్వాలని కోరిన మంత్రి. ఇక కాళేశ్వరం పైన వివాదాలు లేకపోతే విమర్శలే కాదు, ఎప్పుడు విచారణ చేస్తున్నారు, ఒకవేళ ఆ యొక్క నిర్మాణంలో లోపాలుంటే ఎప్పుడు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనే ప్రశ్నలకు సమాధానంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చినటువంటి వ్యాఖ్యలు అంటే వివరణలు ఇవి. ఎలా చూసుకున్నా కూడా కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు అవినీతి ప్రాజెక్టు అనుకుంటే అందులో కాంగ్రెస్ నాయకులు కొంతమంది భాగస్వాములై ఉన్నారు కాబట్టే దీనిపైన విచారణ వేగవంతం చేయట్లేదు. కేవలం ఇది రాజకీయానికి ఉపయోగపడేలాగా వివాదాన్ని సృష్టించి విమర్శలు చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధి కనబరచట్లేదు అనేది తేటతెల్లం అవుతోంది. సరే, ఇప్పుడు రీకన్స్ట్రక్ట్ చేయాలంటే నివేదిక రావాలంట, అలాగే యాక్షన్స్ తీసుకోవాలన్నా నివేదిక రావాలంట. ఆ నివేదిక ఎప్పుడు వస్తుంది? మేబీ ఎన్నికలు అయిపోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత జస్ట్ ఇంకో 5 సంవత్సరాలు అవ్వాలి, అంతవరకు రావేమో ఇవి. ఇవాల్టి ఆజ్ కీ బాత్లో ఏముందంటే, ఎన్నికలు దగ్గరకు వస్తా అంటే నువ్వు దొంగ కాదు నువ్వే దొంగ అంటూ దొంగలంతా ఇన్నాళ్ళు జనం సొమ్మును ఇప్పుడు ఓట్లను దోచుకునే నాటకము మొదలవుతుంది. దేశం రాష్ట్రంలో అప్పులు తెచ్చి అభివృద్ధి అంటూ అవినీతితో దోచుకుంటూ పన్నుల సెస్సుల అప్పుల భారంతో సగటు భారతీయుల తలలు తాకట్టు పెడితిరి. ప్రజల సొమ్ము పాలకులు పాలుగాబట్టే ఓట్లను దండుకోవడానికి పైసో పరకో అడగకున్నా ఆశ చూపి అమ్ముడు పోవద్దంటారు. దేశ సంపదను అవినీతి మార్గంలో అమ్మేది మీరు, నీతులు మాకేనా? తిన్నదంతా కక్కించే కఠిన చట్టం రావాలి, లేదంటే ఈ దోపిడీ ఇలానే కొనసాగిస్తే సర్జికల్ స్ట్రైక్తో తిరగబడి తరమడమే అంటూ మేధాజీ అనే అతను రాసినటువంటి ఆజ్ కీ బాత్. ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే నా తెలంగాణ ఊరుకోదు. రేవంత్ రెడ్డికి తెలంగాణ ఆత్మ లేదంట, తెలంగాణపై గౌరవం అంతకన్నా లేదు. అంటే ఒక భారత ప్రధానికి నేను ఇక్కడ తెలంగాణ ఈ పాయింట్లో మాత్రం రేవంత్ రెడ్డి చేసిందే రైట్ అని చెప్తున్నా కాబట్టి ఈ ఇష్యూ బేస్డ్గా రేవంత్ రెడ్డి is right. ప్రధానమంత్రికి మర్యాద ఇవ్వటంలో ఆయన కనబరిచిన తీరు ఆదర్శప్రాయమే. ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అలానే చేస్తారు. గతంలో కేసీఆరే కాస్త ఎక్స్ట్రాలకు పోయి పిచ్చి పిచ్చి రాజకీయాలు చేయటం వల్ల ఈరోజు పట్టినటువంటి అధోగతికి ఆ కారణమే అయిందని తెలుసుకున్నా, అది వన్ ఆఫ్ the reason తెలిసినా కూడా మళ్ళీ విపక్షంలో ఉండే కూడా అవే కూతలు కూస్తే జనాలు దాన్ని చూడరనమాట, దాన్ని ఆమోదించరు. ఇక ఆయన చేసిన కామెంట్స్ అందులో భాగంగానే ఉన్నాయి, ఇక లైట్ తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్, ప్రోటోకాల్ ప్రకారము ఒక నేత మరొక నేతని గౌరవించుకోవడం, పార్టీలకు అతీతంగా పాలకుల్ని గౌరవించుకోవడం అనేది ఒక రాజకీయాల్లో ఉండాల్సిన అద్భుతమైనటువంటి సంస్కృతి ఉండాల్సింది. కానీ అది కొంతకాలంగా పోతూ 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 ఉంది. ఎంతో కొంత ఎక్కడో చోట కనబడినప్పుడు ఆహ్వానించాలి, కానీ దాన్ని కూడా రాజకీయం చేస్తే ఇంకేం చెప్తాం. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇందులో హైలైట్ చేశారు ఏంటంటే, బిల్లా రంగా సమితి అంటే BRSని బిల్లా రంగా సమితిగా అభివర్ణించారు రేవంత్ రెడ్డి.
ఎవడైనా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే అంతు చూస్తా, మరో 10 ఏళ్లు కాంగ్రెస్దే అధికారం, ప్రభుత్వాన్ని ఎందుకు పడగొడతారు, తోక జాడిస్తే కత్తిరిస్తా, రాష్ట్రానికి సహకరించకుంటే మోడీనైనా కేడీనైనా ఢీకొడతా, కేటీఆర్ హరీష్ను చూస్తుంటే బిల్లా రంగాలే గుర్తొస్తారు, 10 ఏళ్లు బీఆర్ఎస్ నేతలు రాష్ట్రాన్ని దోచేశారు, పాలమూరు కోసం కేసీఆర్ చేసిందేమీ లేదు, కుర్చీ వేసుకుని కాదు మందేసుకుని ఫామ్ హౌస్లో పండుకున్నారు, చేపల పులుసు తిని ఏపీకి నీళ్లు ధారాదత్తం చేశారు, కేసీఆర్పై నిప్పులు చెరిగిన రేవంత్ రెడ్డి పాలమూరు సభలో. ఇక టానిక్ బండారం బట్టబయలు, రంగంలోకి ఎక్సైజ్ అధికారులు, టానిక్ గ్రూప్స్ షాపుల్లో తనిఖీలు, ఎంఆర్పీ రేట్ల తేడాపై ఆరా, క్యూ లోగోతో మద్యం విక్రయం, ఎక్సైజ్ నిబంధనలకు విరుద్ధంగా అమ్మకాలు. ఇంతకుముందే ఇదే టానిక్ సంస్థ ఒక లైసెన్స్ తీసుకుని 10 10 చోట్ల అమ్మకాలు చేసింది. ఇప్పుడు మరొక షాక్ తగిలింది. మొత్తంగా ఇది మూసేసినా కూడా డౌట్ లేదు. ఇక శివబాలకృష్ణ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. బెయిల్ దండయాత్ర, బయటకు వచ్చేందుకు శివబాలకృష్ణ ప్రయత్నాలు. ఏసీబీ కోర్టులో మరోమారు బెయిల్ పిటిషన్, కస్టడీ ముగిసింది, బెయిల్ ఇవ్వాలని వినతి. ఇప్పటికే ఓసారి రిజెక్ట్ చేసిన కోర్టు, కౌంటర్ దాఖలుకు ఏసీబీ నిర్ణయం. వందల కోట్ల అక్రమాస్తులు కూడబెట్టిన శివబాలకృష్ణ. అలాగే నిన్న బండి సంజయ్ చేసిన కామెంట్స్ కూడా చూడొచ్చు. లోక్సభ ఎన్నికలు దగ్గర పడడంతో రాష్ట్రంలో ముఖ్య నాయకుల కీలక నేతల భేటీలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ క్రమంలోనే రాష్ట్ర పర్యటనకు వచ్చిన నరేంద్ర మోదీని కలిసిన సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ కేంద్ర ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఓ రాష్ట్ర సీఎం ప్రధానిని కలిస్తే తప్పేమిటని అన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.